హలో అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో అయితే బేబీ ఫ్రాకు అంబ్రిల్లా కటింగ్తో ఎలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించేస్తున్నాను అనమాట. ముందుగా అయితే లైనింగ్ క్లాత్, మెయిన్ క్లాత్ అయితే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. బాడీకి ఫ్రంట్ బ్యాక్ పై పార్ట్ వచ్చేసి సమానంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి 20 ఇంచెస్ చెస్ట్ లూజ్ అనమాట. చిన్న పాపది, 4 to 5 years పాపదైతే బేబీ ఫ్రాక్ అయితే కట్ చేశాను అనమాట. దీన్ని అయితే ఇలా స్టిచ్ వేస్తున్నాను. మెయిన్ క్లాత్ అయితే సీదా వేసుకొని దానిపైన లైనింగ్ క్లాత్ వేసేసుకోవాలన్నమాట. ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఎలా ఉందో నెక్ అదే డిజైన్ ప్రకారం అయితే ఒక స్టిచ్ వేసుకొని లోపల ఖర్చులన్నీ లోపలికి తిరిగేలాగా ఖర్చులు పెట్టేసుకోవాలి. సీజర్తో కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా లోపలికి అనేసి ఒక కుట్ట అయితే వేసేసుకోవాలి. దీనిపైనుండి వేసుకుంటే స్టిఫ్గా మనకి మంచిగా ఉంటుందన్నమాట. నెక్ ఎక్కడా కూడా లూజ్ అనేది రాకుండా, ముడతలు రాకుండా ఉంటుంది. మనము హెమ్మింగ్ పీస్ అనేది వేయాల్సిన పని లేదనమాట. ఇలా డైరెక్ట్ తిప్పి వేసుకుంటే సరిపోతుంది, చిన్నపిల్లలకే కాబట్టి. ఇప్పుడు చంకకు నడుముకు మొత్తం కూడా చుట్టూ లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అనేది ఇలా ముడతలు లేకుండా సమానంగా అనుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్చింగ్ అయితే చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసాను నేను ఆల్రెడీ. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఈ పికాక్స్ వచ్చాయి కదా, ఈ డిజైన్ వచ్చింది ఫ్రంట్ పార్ట్కి తీసుకున్నాను నేను. ఇలా డాట్స్ అయితే పట్టి వేస్తున్నాను అనమాట. ఈ డాట్స్ 2.5 ఇంచులకు సెంటర్ నుంచి అయితే చూసుకొని అయితే వేస్తున్నాను. హాఫ్ ఇంచు పట్టుకొని ఒక 4 ఇంచుల వరకు పొడవు అనేది వేసుకొని షార్ప్గా బయటికి తీసేస్తే డాట్ అనేది రెడీ అయిపోతుంది. ఒకవేళ కుట్టు అనేది చిన్న కుట్టు పెట్టుకోకపోతే మీడియం సైజ్ పెట్టుకుంటే 2 సార్లు అయితే వేసుకోవాలి. లేదంటే చిన్న కుట్టు పెట్టుకుంటే రఫ్ చేస్తూ ఒకసారి వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా డాట్స్ అయితే వేసాం కదా, బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలాగే నెక్ తిరగేసుకోవాలి. ఖర్చులు పెట్టుకొని లోపలికి తిరగేసుకున్న తర్వాత ఇలా డాట్స్ అయితే వేసేసుకోవాలి. రెండు కూడా రెడీ అయిపోతాయి అన్నమాట ఇలా చేసుకుంటే. దీనికి హ్యాండ్స్ వచ్చేసి నేను umbrella hands అయితే పెడదామనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. అవి ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అన్నది నేను ఆల్రెడీ సపరేట్ ఒక వీడియో చేసేసాను. ఈ వీడియో మరీ లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి అయితే దీంట్లో అయితే యాడ్ చేయలేదు. ఎలా కట్ చేసుకోవాలన్నది కటింగ్ వీడియో అయితే సపరేట్గా ఉంది, మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. I hope ఈ వీడియో ఇక్కడ దాకా చూసుంటే మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది కదా. ఒక లైక్ చేసి షేర్ చేసి ఎలా ఉంది మీకు ఇది యూజ్ఫుల్ ఉందా లేదా అన్నది మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నేను ఇక్కడ వచ్చేసరికి బ్యాక్ హుక్స్ పెట్టకుండా షోల్డర్ మీద ఎలా ఓపెన్ పెట్టుకొని హుక్స్ అనేది పెట్టుకోవాలి అనేది ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. లేదంటే టక్స్ అనేవి దొరుకుతాయి, వాటిని తెచ్చుకొని కూడా మనం టిక్ టాక్స్ అనేది వేసుకోవచ్చు అనమాట.
షోల్డర్ మీద ఒకవైపు ఇలా రెండు మడతలు వేసేసుకొని ఫ్రంట్ బ్యాక్ సైడ్ అయితే ఇలా వేసేసుకోవాలన్నమాట. అంటే మనం రైట్ పెట్టుకోవాలనుకుంటున్నామా లెఫ్ట్ పెట్టుకోవాలనుకుంటున్నామా హుక్స్ అనేది చూసుకోవాలి. షోల్డర్ మీద ఇలా మన డ్రెస్సెస్కి అయితే ఓపెన్స్ దగ్గర ఎలా కుడతామో ఒక కుట్టు వేసుకొని మళ్ళీ అక్కడ సూది లోపలికి దింపిన తర్వాత క్లాత్ వెనక్కి తిప్పుతాం కదా, వి షేప్లో అయితే వేస్తాం కదా కుట్టు మీద కుట్టు, ఆ విధంగానైతే వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఓపెన్ అనేది వస్తుందన్నమాట. మనం సీదా వైపు వేసుకున్న తర్వాత హుక్స్ అనేది వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఒకవైపు అయితే మొత్తం కూడా క్లోజ్ చేసేసుకుంటే మనకి హెడ్ అనేది పైనుండి వేసుకోవడానికి ఈజీగా దిగుతుందన్నమాట. డ్రెస్ అయితే హెడ్కు తట్టుకోకుండా ఉంటుంది. ఇలా మనము హుక్స్ అనేది పెట్టుకుంటే ఇలా రఫ్ చేస్తూ తీసుకోవాలి. ఎప్పుడైనా కూడా రెండు కుట్లు అనేది కంపల్సరీ వేసుకోవాలి, ఏది కుట్టినా కూడా. మనకు ఇప్పుడైతే రెండు పార్ట్లు కూడా జాయింట్ అయితే చేసాం కదా, దీనికి హ్యాండ్స్ అయితే నేను జాయింట్ చేస్తున్నాను. హ్యాండ్స్ ఎలా జాయింట్ చేస్తున్నాను అన్నది ఇక్కడ చూపిస్తాను చూడండి. మరి అంబ్రిల్లా hands అయితే కట్ చేశానని చెప్పాను కదా, ఇక్కడ చంక ఎంత ఉంది రౌండ్ అన్నది దాన్ని బట్టి నేనైతే ఈ రౌండ్ తీసుకొని అయితే ఇలా పాపకి మంచిగా కుచ్చొచ్చే విధంగానైతే ఇలాగైతే స్టిచ్ చేశాను అనమాట. మనకు కిందికి మంచిగా ఇలా బెల్స్ లాగా ఊగేలాగానైతే వస్తుందన్నమాట. ఇది నేను ఎందుకంటే వైర్తో అయితే ఫీకో చేయలేదు, నార్మల్ ఫీకో చేస్తేనే ఈ హ్యాండ్స్కి అయితే చాలా బాగుంటుంది. నెట్ క్లాత్ లాంటివి అయితేనే వైర్ పీకో చేయాలి, కానీ ఈ నార్మల్ క్లాత్లు ఈ సన్న చీరలకైతే నార్మల్గా పీకో చేస్తే చాలా బాగుంటాయి అన్నమాట. మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఇలా సెంటర్ పాయింట్ నుండి చూసుకొని ఆ చివరి వరకు కుట్టు వేసుకోవాలి. మళ్ళీ బయటికి పాదం అనేది తీయకుండా మళ్ళీ రివర్స్లో ఒక స్టిచ్ వేసేసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ చివరి వరకే కుట్టేసుకోవాలి. ఇక్కడ చివరి నుండి మళ్ళీ సెంటర్ వరకు మళ్ళీ కుట్టు వేసేసుకుంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసుకుంటే హ్యాండ్ జాయింట్ అనేది సరిపోతుందన్నమాట. పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా కుట్టు అనేది వేసేసుకుంటే సరిపోతుంది. రెండు హ్యాండ్స్ కూడా ఈ విధంగానే జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇలా సర్కిల్ లాగా మంచిగా వస్తాయి హ్యాండ్స్ అయితే. మొత్తము స్టిచ్ చేసిన తర్వాతనైతే చాలా బాగా అనిపించింది లుక్ అయితే. అయితే రెండు వైపులా కూడా ఇలా హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకున్నాం కదా, జాయింట్ చేసేసుకున్న తర్వాత కింది పార్ట్కి వచ్చేసరికి మనం అంబ్రిల్లా కటింగ్లో అయితే తీసుకున్నామన్నమాట. అయితే నేను లైనింగ్ తర్వాత వేస్తానని చెప్పి ప్రస్తుతానికైతే లైనింగ్ వేయలేదు, డైరెక్ట్ క్లాత్తోనే వేసేసాను అనమాట. ఇప్పుడు సైడ్ జాయింటింగ్ అయితే ఈ చివరన పావించు పట్టుకొని ఇలా సమానంగా పైన హ్యాండ్ వరకు అయితే కుట్టు అనేది వేసుకోవాలి. అది ఒకవైపు మాత్రమే వేసుకోవాలి, రెండో వైపు అవసరం లేదనమాట. రెండో వైపు దగ్గర నుంచి ఈ చివరి వరకు అయితే అంబ్రిల్లా కటింగ్ అయితే కింద క్లాత్ తీసుకున్నాం కదా, బాటము, ఆ బాటమ్ అనేది దీనికి జాయింట్ చేసుకోవాలి. ఎక్కడా కూడా సాగ తీయకుండా ఇలా నార్మల్గా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ పై పార్ట్కు నడుం వరకు ఎంత అయితే క్లాత్ అనేది వస్తుందో ఆ సైజుని బట్టి మనం కింద పార్ట్ అనేది కట్ చేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా కరెక్ట్గా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. దీనిపై నుండి మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుంది మనకు. నేను చూపిస్తున్నాను కదా, ఇప్పుడు ఒక స్టిచ్ అయితే ఫినిష్ అయిపోతుంది. రెండో స్టిచ్ కూడా వేసేసాను నేను ఆల్రెడీ. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా వేసుకుని మొత్తం కూడా లోపలికి తిరగేసుకోవాలన్నమాట. ఇలా ఉల్టా సైడ్ తీసుకొని స్టార్టింగ్ నుండి ఒక కుట్ట అనేది వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ జాయింటింగ్ మొత్తం కూడా మా మెజర్మెంట్ ప్రకారం అయితే వేసుకోకూడదు. ఎందుకంటే మనకు పీకో చేసేటప్పుడు కంపల్సరీగా ఇవి విడిగా ఉంటేనే మనకి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే లోపల ఖర్చు అనేది థ్రెడ్స్ అనేది బయటకు వస్తుంది కదా, పీకో చేయడానికి రాదు. అందుకోసం అని చెప్పి పావు ఇంచుతో అయితే ఈ విధంగా అనేది కుట్ట అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఫీకో అయితే చేసుకోవాలి. ఇలా సీదా వైపు తీసుకున్న తర్వాత ఫీకో చేసుకున్న తర్వాత మళ్ళీ ఉల్టాకు తీసుకొని దాని ప్రకారం అయితే మెజర్మెంట్ ప్రకారం అయితే కంపల్సరీగా స్టిచ్చెస్ అనేది వేసుకోవాలన్నమాట. పక్క పక్కనే కుట్టు వేసుకుంటే టైట్ లూజ్ అనేది అడ్జస్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను లైనింగ్ అయితే పాలిస్టర్ లైనింగ్ అయితే వేస్తున్నాను అనమాట. అయితే మెయిన్ క్లాత్ చూపించాను కదా, దాని ప్రకారమే లైనింగ్ క్లాత్ కూడా వేసేస్తాను. ఫీకో మిషన్ మీద అయితే ఇప్పుడు ఫీకో అయితే చేస్తున్నాను అనమాట. కింద అంబ్రిల్లా కట్ పెట్టుకున్నాం కదా, అదేవిధంగా హ్యాండ్స్ కూడా umbrella hands పెట్టాం కాబట్టి మనకు కింద డ్రెస్కి హ్యాండ్స్కి రెండు అదే పెట్టుకుంటే చాలా బాగుంటుందని చెప్పి నేనైతే ఈ రెండిటి దగ్గర కూడా ఫీకో అయితే చేసేస్తున్నాను. సేమ్ గ్రీన్ కలర్ దారం పెట్టుకొని చేసుకుంటే మనకు చాలా నీట్గా లుక్ ఉంటుంది. ఈ డ్రెస్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఫీకో చేయడం అయితే ఫినిష్ అయిపోయింది. ఈ cutting video, hands cutting video మన ఛానల్లో ఉంది. మిషన్ రిపేర్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఒకవేళ కావాలి అనుకున్న వాళ్ళు చూడండి. మన ఛానల్ యూజ్ఫుల్ అనిపించిన వాళ్ళు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి షేర్ చేసి మీకు ఎంతవరకు యూజ్ అవుతున్నాయి అన్నది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చెస్ట్ లూజు, నడుం లూజు ఎంత ఉందన్న దాన్ని బట్టి మనమైతే ఒక స్టిచ్ వేసుకొని దాని పక్క నుంచే కుట్లు అనేవి మిగతావి కూడా ఒక 3-4 కుట్లు అనేది వేసేసుకుంటే మనకు సరిపోతుందన్నమాట. రెండు వైపులా కూడా ఈ విధంగానే స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా పక్క పక్కనే కుట్లు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మధ్యలో వరకు తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. మరి చివరి వరకు ప్రతి కుట్టు వేయాల్సిన పని లేదు. ఫస్ట్ 2 కుట్లు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ఎన్ని స్టిచ్చెస్ వేసుకున్నా కూడా ఇక్కడ నడుము నుంచి కొంచెం కిందికి, బాటంకి వచ్చేసరికి కొంచెం ఒక 2 ఇంచుల కిందికి అయితే తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా రెండు వైపులా కూడా ఈ విధంగానే కుట్లు అనేది వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న హెచ్చు తగ్గుల క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. అట్లా చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ అన్నీ కూడా ఇలా నీట్గా కట్ చేసుకున్నప్పుడే మనం ఎంత నీట్గా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసామన్నది అయితే అర్థమవుతుంది అనమాట. డ్రెస్సుని చూడగానే తెలిసిపోతుంది. ఎక్కడ కూడా థ్రెడ్స్ అనేవి ఉండొద్దు, పోగుల్లాగా కనిపించకుండా ఎక్కడికక్కడ కట్ చేసేసుకోవాలన్నమాట. అలా కట్ చేస్తే ఇలా నీట్గా కనిపిస్తుంది ఫ్రాక్ అయితే. ఇంతకీ ఫ్రాక్ ఎలా అనిపించింది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్లో cooking videos, tailoring videos, tips ప్రతిదీ కూడా ఉంటాయన్నమాట. బ్యాగ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, rubber bands, fridge covers, door mats అన్ని వీడియోస్ అయితే ఉన్నాయి. తప్పకుండా ఒకసారి చెక్ చేసినట్లయితే మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఇంతకు మీకు ఈ ఫ్రాక్ ఎలా అనిపించింది? ఈ ఫ్రంట్ పార్ట్కి పికాక్స్ అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, ఇదే ఎక్కువ లుక్ కనిపిస్తున్నాయి. ఈ పికాక్స్తో అయితే చాలా రెడీమేడ్ వర్క్ చేసినట్టుగా అనిపిస్తుంది కదా, చాలా బాగా అనిపించింది. హ్యాండ్స్ కానీ కింద అంబ్రిల్లా కటింగ్ కానీ.